Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు బంధు, రైతు భరోసాకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ రైతు బంధు పథకానికి సంబంధించి కీలక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు, రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నామని, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రైతులకు సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఈ యొక్క పథకానికి సంబంధించి. అంతేకాకుండా ఈ రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే తొందరగా ఈ యొక్క రైతు భరోసా సంబంధించి డబ్బులు విడుదలవుతుందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి రైతన్నులందరూ కూడా విధిగా దీన్ని పాటించి ఇప్పటికే ఈ యొక్క రైతు బంధు, రైతు భరోసా పథకానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బుల విడుదలకైతే సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా నేను వీడియోలో చెప్పినట్టు చేస్తే కనుక వెంటనే కూడా డబ్బులు అనేది జమ అవుతాయి. అలాగే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ రెండో విడత మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రెండో విడత డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయనే సమాచారాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది తెలుస్తుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా నాలాంటి వికలాంగులకు తప్పకుండా హెల్ప్ చేయండి. అలాగే మన ఛానల్ను తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియోలో క్యూఆర్ కోడ్ ఉంది, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని మనకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వీడియో చూస్తున్న రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయాలి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బా ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క షేర్ బటన్ అయితే నొక్కి మీరు వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా గతంలో రైతు బంధు పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక్కడ మనం రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి రెండు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ చేస్తామని, ఇక ఒక ఎకరం కలిగిన వారికి గతంలో రైతు బంధు కింద పదివేల రూపాయలు వచ్చేవి రెండు సీజన్లకు సంబంధించి. ఇక్కడ ఒక ఎకరం కలిగినటువంటి వారికి రైతు భరోసా పథకం ద్వారా వానాకాలం మరియు యాసంగి సీజన్లకు సంబంధించి ఒక్కొక్క రైతుకు పదిహేను వేల రూపాయలు, అంటే గత ప్రభుత్వానికి మన కొత్త ప్రభుత్వానికి ఐదు వేల రూపాయలు పెంచడం జరిగిందనమాట. ఈ విధంగా డబ్బులైతే వేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతు కూడా మనకు ప్రజాపాలనలో ఆ దరఖాస్తులు స్వీకరించినప్పుడు ఈ రైతు భరోసాకు కొత్త వారంతా కూడా గుడ్డలు గుట్టలుగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్కు అయ్యేటువంటి డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పదిహేను వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ వానాకాలం సీజన్కు సంబంధించి డబ్బుల విడుదల కంటే ముందు రైతులకు కొన్ని అర్హతలను అయితే నిర్దేశించింది. ఇంకా గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా ఎత్తివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక కొత్తగా ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని నిర్ణయం తీసుకుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డు, మనకు ఫోన్ నెంబర్ సహాయంతో తప్పకుండా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాకు తప్పనిసరిగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ అనేది చేసుకుంటారో, పూర్తి చేసుకుంటారో వారికి తొందరగా వెంటనే డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. అంతేకాకుండా ఇప్పటికే అంటే మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా గతంలో రైతు బంధు కింద ముప్పై నలభై ఎకరాలున్నా కూడా రైతు బంధు సాయాన్ని అందించేవారు. అప్పట్లోనే పెద్ద ఎత్తున ఈ యొక్క విమర్శలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే వ్యవసాయం చేసే వారికి తక్కువ డబ్బులు వస్తున్నాయి, వ్యవసాయం చేయని వారికి ఎక్కువ డబ్బులు ఇస్తున్నారనే కారణాలు అయితే గతంలోనే చిన్న రైతులు అయితే చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో కొత్త ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని స్పష్టం చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఒక ఎకరం నుంచి స్టార్ట్ అయ్యి డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పది ఎకరాలకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతోందన్నమాట. తప్పకుండా మనం చెప్పినట్లు వీడియోలో ఇంకా ఎవరైనా సరే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క బ్యాంకు ఖాతా పుస్తకం అనేది అన్నీ కూడా తీసుకుని మీ యొక్క ఏఈఓ గార్ల దగ్గర మీరు యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తులను స్వీకరించి పరిశీలించినటువంటి అనంతరం మీకు అందరికీ కూడా ఈ నెలలోనే ఈ నెల పదహారు లేదా పదిహేడు తారీఖుల నుంచి తప్పకుండా స్వతంత్ర దినోత్సవం కానుకగా రైతులందరికీ కూడా స్వాతంత్రంలాగా మనకు యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. కనిష్టంగా ఏడు వేల ఐదు వందలు, గరిష్టంగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక్కో రైతు ఖాతాకు కూడా జమ అవుతుంది. అంతేకాకుండా తప్పకుండా మరికొంతమంది రైతన్నులైతే ఈ విషయం మనకు దీని పట్ల అయితే మనకు అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇస్తే బాగుంటుందని కొంతమంది రైతులైతే చెబుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మన సీఎం గారు రైతుల అభీష్టం మేరకు రైతులకే ఇవ్వడం జరిగింది ఛాన్స్. గతంలో రైతులు చెప్పినటువంటి దాని ప్రకారమే మనకు ఈ పది ఎకరాల వరకు కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నామని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఇక అంతేకాకుండా మనకు దీనికి సంబంధించి లిస్టులు కూడా విడుదల కాబోతున్నాయి. ఈ లిస్టులో పేర్లున్న వారందరికీ కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తారు ఎకరానికి వానాకాలం సీజన్కి సంబంధించి ఏడు వేల ఐదు వందలు. ఇక అంతేకాకుండా మనకు ఇప్పటికే రైతు రుణమాఫీ కింద మొదటి విడత పూర్తయ్యి రెండో విడత కూడా పూర్తిగా వస్తుంది. ఇక రేపు ఎల్లుండి మాత్రమే ఈ రెండో విడత డబ్బులు అనేది జమ అవుతుంది. తర్వాత మూడో విడత కింద రెండు లక్షల రూపాయల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు వివరాలంటివి తెలుసుకుని తగిన పత్రాలు సమర్పించినట్లయితే మీకు అందరికీ కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులు, పెండింగ్ డబ్బులు అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇది మనకు రైతులకు సంబంధించి వానాకాలం రైతు భరోసాకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అలాంటి వికలాంగులకు తప్పకుండా మీరు మీకు తోచినంత సహాయాన్ని అయితే పంపించండి.